మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కరీంనగర్లో ఘనంగా నిర్వహించారు.
మంచి పథకాలతోటి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయినటువంటి మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో పెద్ద ఎత్తున వారు వర్ధంతి వేడుకలు జరుపుతూ ఉన్నాం. వారు చదువు విషయంలో కావచ్చు, ఆరోగ్యం సంబంధించినటువంటి చికిత్స విషయంలో కావచ్చు, రైతుల విషయంలో కావచ్చు, చిరస్థాయిగా నిలిచిపోయే విధంగా ఆనాడు తీసుకున్నటువంటి పథకాలన్నీ కూడా మరి ఎప్పటికీ కూడా కొనసాగించే విధంగా ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కావచ్చు, అదేవిధంగా వారి చూపినటువంటి బాటలో ఈరోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు తీసుకెళ్తూ ఉంది. వారు చూపినటువంటి మరి అన్ని పథకాలు ఇలా ఎన్నో మంది, కొన్ని లక్షల మంది చదువు విషయంలో, ఆరోగ్యం విషయంలో కావచ్చు, రైతులను ఆదుకునే విషయంలో కావచ్చు, ఇలా లబ్ధి పొందుతున్నారంటే వారు చేసినటువంటి కృషి, వారు చేసినటువంటి పథకాలు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా వారి మరి ఆశయాలు కొనసాగింపుగా కంకణబద్దులుగా ముందుకెళ్తామని చెప్పి మరొకసారి వారి వర్ధంతి సందర్భంగా కంకణ పూనుతూ, అదేవిధంగా వారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. సూర్యచంద్రులున్నంత వరకు వారు చేసినటువంటి కృషి, వారు చేసినటువంటి సంక్షేమ పథకాలు ప్రజల్లో నిలిచిపోతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా వారిని స్మరించుకుంటూ వారు ఈ జిల్లాకు చేసిన సేవలో భాగంగా శ్రీపాద ఎల్లంపల్లి కావచ్చు, మిడ్మానేరు కావచ్చు, వరదకాలువ కావచ్చు, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేపట్టిండు. అలాగే ఈనాడున్న శాతవాహన యూనివర్సిటీ కావచ్చు, మంతెనీళ్ళున్న జేఎన్టీ కావచ్చు, కొండగట్టు జేఎన్టీ కావచ్చు, కోరుట్లలో ఉన్న పాలిటెక్నిక్ కాలేజీ, ఈ రకంగా చెప్పుతూ పోతే కరీంనగర్ జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించిన గొప్ప మహానాయకుడు, అన్ని వర్గాలను కలుపుకుపోయి అన్ని వర్గాల యొక్క కష్టాలను తీర్చే నాయకుడుగా రాజశేఖర రెడ్డి గారు ప్రజలలో చెరగని ముద్ర వేసిండు. వారిని ఎల్లవేళ ప్రజలు గుర్తుంచుకుంటారు. ప్రత్యేకంగా వారు ఆనాడు ప్రవేశపెట్టిన పథకాలతో పాటు అదనంగా ఎన్నో పథకాలు జోడించి ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇంకా ప్రజలకు చేరువై ప్రజా సంక్షేమమే ముందుకు నడుస్తున్న సందర్భంలో కాంగ్రెస్ పార్టీ అలాగే ఆనాటి రాజశేఖర రెడ్డి యొక్క ఆలోచన విధానంతో పాటు ఈనాడు రేవంత్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీ ఆలోచనను ముందుకు తీసుకుని ప్రజలందరికీ సేవ చేసే విధంగా పనిచేస్తున్నారు. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారికి ఈ సందర్భంగా ఘనంగా నివాళులర్పిస్తూ ఈ రాష్ట్రానికి, ఈ జిల్లాకు వారు నెల్లిని సేవ చేసినందుకు మరొకసారి వారి ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నారు.
సెప్టెంబర్ 2 2009 రాజశేఖర రెడ్డి గారి మరణం కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తీరని లోటని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వాస్తవంగా అప్పుడు 94 నుంచి 2004 దాకా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉండే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి ఏ విధంగా తీసుకురావాలనే ఉద్దేశంతో ఆయన ఆ రోజు పాదయాత్ర చేపట్టి దాదాపు 3600 కిలోమీటర్లు నడిచి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని రాష్ట్రంలో ఏర్పాటు చేయడం జరిగింది.
మళ్ళీ దండ వేయమని చెప్పు, మళ్ళీ వాళ్ళు విజువల్ కావద్దు. రామన్
ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను ఆయన కలుపుకోపోయి ఆ రోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండ్రు. ఆయన ప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాతనే ఈ 108 కావచ్చు, 104 కావచ్చు, మహిళలకు పావుల రుణమాఫీ కావచ్చు, అదేవిధంగా రైతులకు దాదాపు 250 మంది రైతులు అప్పట్లో ఆత్మహత్య చేసుకుంటే దాన్ని గుర్తెరిగి రైతు రుణమాఫీ ఏర్పాటు చేయడం జరిగింది.
ఎంతమంది జస్ట్ మాట్లాడాలి.
అదేవిధంగా చిన్నపిల్లలకు గుండె నొప్పులు వస్తే ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కింద 5 లక్షల రూపాయలు ఇచ్చి ఆ రోజు ఆ చిన్నపిల్లలను ఆదుకోవడం జరిగింది. అదేవిధంగా పేదవాళ్ళు చదువుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకురావడం జరిగింది. అందరూ మంచిగా చదువుకోవాలంటే టెక్నికల్ ఎడ్యుకేషన్ కావాలంటే ఆ రోజు జేఎన్టీయూ కావచ్చు, అదేవిధంగా ఇంజనీరింగ్ కాలేజీలు ఏర్పాటు చేసి ఇక్కడ శాతవాహన యూనివర్సిటీ కరీంనగర్లో ఏర్పాటు చేసి ఆ రోజు పిల్లలకు విద్యను అందించినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు.
చెప్పలే ఫస్ట్ చెప్పినా నేను ముందే.
అదేవిధంగా ఎన్నో కార్యక్రమాలు ఈరోజు రాజశేఖర రెడ్డి గారు చేపట్టి మనకు కూడా ప్రతి ఒక్కరికి సాగునీరు, తాగునీరు అందాలనే ఉద్దేశంతో అప్పటికే ఎన్నో ప్రాజెక్ట్ ఎస్ఆర్ఎస్పి కావచ్చు, శ్రీశైలం ప్రాజెక్టు కావచ్చు, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు, అటువంటి ప్రాజెక్టులు ఎన్ని ఉన్నా కానీ ఇంకా ఈ ఉత్తర తెలంగాణకు సరైనటువంటి నీటి వసతి లేదని ఎల్లంపల్లి ప్రాజెక్టు కట్టి ప్రతి ఒక్కరికి నీరు ఇచ్చినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు ప్రతి కార్యకర్తను కడుపులో పెట్టుకొని కాపాడుకున్నటువంటి వ్యక్తి, ఎవరైతే పాదయాత్రలో పనిచేసిండ్రో అలాంటి కార్యకర్తలకు పదవులు ఇచ్చినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు కూడా ఈ రోజు కూడా మేమందరం కార్యకర్తలను కూడా ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. రాజశేఖర రెడ్డి యొక్క గత ప్రభుత్వ పరిపాలన దృష్టిలో పెట్టుకుని మొన్న కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి తిరిగి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడంలో కూడా రాజశేఖర రెడ్డి గారి యొక్క ప్రభావం ఎంతో ఉన్నదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇట్లా చెప్పుకుంటా ఉంటే రాజశేఖర రెడ్డి గారి యొక్క గొప్పతనం ఇంకా చాలా ఉన్నాయి. కానీ రాస్తే రామాయణం అవుతుంది, చెప్తే భారతం అవుతుంది. కాబట్టి అటువంటి నాయకుడు మనకు లేనందుకు ఇప్పుడు కార్యకర్తలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా బాధపడతా ఉన్నారు. ఆ రోజుల్లో 33 మంది పార్లమెంటు మెంబర్లు ఇచ్చి ఢిల్లీలో కూడా విపి సింగ్ గారి అధికారంలోకి రావడానికి కూడా, సారీ మన్మోహన్ సింగ్ గారు అధికారంలో రావడానికి కారణమైనటువంటి వ్యక్తి కూడా రాజశేఖర రెడ్డి గారే. ఇంకా ఎన్నో ఉన్నాయి. దయచేసి ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ ధన్యవాదాలు.